హలో ఫ్యామిలీ, ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? సో చాలా డేస్ అయిపోయింది నేను వ్లాగ్స్ పెట్టక, ఆల్మోస్ట్ లెవెన్ డేస్ అవుతుందన్నమాట. కొంచెం హడావుడి పనులు ఉండే, అందుకే పోస్ట్ చేయలేకపోతున్నాను. సో ఎవరైతే మన ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. సో that మన ఛా వీడియోస్ అనేవి కొంచెము యూట్యూబ్ రికమెండేషన్లోకి వెళ్తాయి అన్నమాట. సో వీడియో చూసే ముందు లైక్ చేసి అయితే వీడియో చూడండి. ఈ వ్లాగ్లో నేను కంప్లీట్గా అంటే థర్స్డే రోజు నేను ఏమేమి తెచ్చుకున్నాను, ఏంటి వరలక్ష్మి వ్రతానికి ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, ప్రిపరేషన్స్ ఏంటి అనేది మొత్తం చూపిస్తాను. సో that ఎవరైనా ఈ వా ఈ వారం కుదరని వాళ్ళు నెక్స్ట్ వీక్ కూడా చేసుకుంటారు కదా, సో వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుంది అనమాట. సో ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే థర్స్డే రోజు ఇంకా మార్నింగే రెడీ అయ్యేసి షాపింగ్కి అయితే బయలుదేరామన్నమాట, నేను మా హస్బెండ్. సో ఇంకా కిరాణా సామాను తీసుకొని వచ్చేసాము. అంటే అవన్నీ ఒక లిస్ట్ రాసుకొని వెళ్ళాను. ఫస్ట్ నేను ఒక వీడియో చూస్తానమాట, పూజ డెమో వీడియోస్ ఉంటాయి కదా, సో దాంట్లో నుంచి మనకి ఏమేమి లిస్ట్ కావాలి అన్నదంతా ఒక పేపర్లో రాసుకొని అయితే వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత అక్కడ ఏవేవైతే కొన్నానో అక్కడ టిక్ పెట్టేసుకున్నాను. ఎందుకంటే కొన్ని మర్చిపోతాము, కొన్ని గుర్తుండవు, మళ్ళీ పదిసార్లు వెళ్ళాల్సి వస్తుంది. అందుకనే ముందే మనము మనకి ఏమేమి అవసరము ఏంటి అనేది ఒక పేపర్లో రాసుకొని వెళ్తే తీసుకొచ్చుకోవడం చాలా ఈజీ ఉంటుంది అనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి నేను అవన్నీ రాసుకొని వెళ్ళాను షాపింగ్కి. అసలు రేట్స్ అయితే ఎంత ఎక్కువ ఉన్నాయంటే అసలు ఇంకా సీజన్ అంటే వీళ్ళకి ఇప్పుడే కదా టైము అమ్ముకునే వాళ్ళకి. కాస్ట్ వచ్చేసి చాలా ఎక్కువ చెప్పారు. పువ్వులైనా ఫ్రూట్స్ అయినా ఏమైనా కూడా అసలు ఇంత రేట్స్ ఉంటాయా అనిపిస్తుంది. నార్మల్ టైంలో అయితే మనకి టెన్ రూపీస్కి ఫ్లవర్ ప్యాకెట్స్ అలా ఇచ్చే ఇస్తారు ఇస్తారు కదా, అంటే మనం డైలీ పూజ చేసుకోవడానికి. అసలు అలా ట్వంటీ రూపీస్వి టెన్ రూపీస్వి ఇవ్వనంటే ఇవ్వమంటున్నారు. ఏది తీసుకున్నా పావు కిలో తీసుకోవాలి, పావు కిలో తీసుకోవాలని చెప్తున్నారు. మళ్ళీ పావు కిలో రేట్ వచ్చేసి కూడా చాలా ఎక్కువ చెప్తున్నారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకెంతవరకు అవసరమో అంతవరకు ఇంకా తప్పదు కదండి, తీసుకొచ్చుకోవాలి కదా. ఎందుకంటే ఇంకా పూజ ఉన్నప్పుడు మనము పువ్వులతోటే కదా పూజ చేసేది, గుమ్మానికి అన్నీ కట్టేది. సో ఇంకా వాళ్ళు ఎంత రేట్ చెప్పినా తెచ్చుకోవాలి.
హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? సో ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. నేను కుదిరితే ఈ వ్లాగ్ని హాఫ్ వ్లాగ్ కింద చేస్తాను, నా టైంని బట్టి, లేదంటే ఫుల్ వ్లాగ్ అంటే ముందు రోజు పనులు అండ్ అలాగే వరలక్ష్మి వ్రతము పూజా విధానం అంతా కూడా చేస్తాను, చూస్తాను ఆ టైంని బట్టి. సో వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాము. సో ఇంకా నేను ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళి, అంటే మార్నింగ్ మార్కెట్కి వెళ్ళి వచ్చేసాను అనమాట. పూజా సామాను పనులు అవన్నీ తీసుకొని వచ్చాను. నెక్స్ట్ వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇవి వెండివి కొంచెము ఇత్తడి పూజా సామాను ఉంటుంది కదా, సో అవన్నీ నేను ఇప్పుడు క్లీన్ చేయాలనుకుంటున్నాను. ఇవన్నీ ముందే మనం క్లీన్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ పూజకి ఈజీగా అయిపోతుంది. సో ఇవన్నీ కొంచెం పీతాంబరం వేసి నీట్గా క్లీన్ చేయాలన్నమాట. సో దీనికి నాకు ఖచ్చితంగా ఒక వన్ అవర్ అయితే టైం పడుతుంది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, మిస్ చేయకుండా చూడండి. సో ముందు రోజు మనం ఇలా పనులు హాఫ్ ఆఫ్ the పనులు కంప్లీట్ చేసేసుకుంటే మనకి వ్రతానికి ముం నెక్స్ట్ డేకి మనకి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో వ్లాగ్ అయితే చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.
సో ఇంకా నేను పూజ సామాన్ అవన్నీ తీసేసి, అంటే అన్నీ మనము వెండి సామాన్ అవన్నీ బీరువాలో అక్కడ దాచిపెడతాం కదా, సో ఇంకా అవన్నీ బయటికి తీసేసి నీట్గా అయితే క్లీన్ చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. నాకైతే ఆల్మోస్ట్ చాలా టైం పట్టిందండి, దాదాపు one and half hour two hours దాకా పట్టింది. ఎందుకంటే ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి సామాన్లు, ఇంకా పిల్లల్ని చూసుకుంటూ అవన్నీ చేయాలంటే కొంచెం టైం ఎక్కువే పట్టిందనమాట. మా పాప చూడండి ఇంకెంతసేపు తోముతావు అన్నట్టు అక్కడే నిల్చుంది. సో మొత్తం పీతాంబరం వేసి తోమితే ఏంటంటే కొంచెం నీట్గా వచ్చేస్తాయి మనం పూజ సామాన్ అయినా వెండి సామాన్ అయినా. బట్ చాలా గట్టిగా క్లీన్ చేయాలి, అప్పుడే కానీ పోవట్లేదు. ఇంకా మొత్తానికి ఇవన్నీ ఫినిష్ చేసేసుకున్నాను. మనం ఏంటంటే ముందు రోజే ఈ పనులన్నీ చేసేసుకుంటే మనకి నెక్స్ట్ డేకి చాలా ఈజీగా ఉంటుంది, ఇంకా హడావుడి ఉండకుండా ఉంటుంది అనమాట. మార్నింగ్ ఒకసారి వాటర్లో నుంచి తీసేసి మనము పూజకైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మార్నింగ్ ఇంకా ఇవన్నీ లేచి నేను షాపింగ్కి వెళ్ళి వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత కొంచెము లంచ్ అయితే చేశాను అనమాట. లంచ్ చేసిన తర్వాత ఇంకా ఈ పని అయితే మొదలు పెట్టుకున్నాను. ఎందుకంటే ఇంకా తిన్న తర్వాతనే మొదలు పెట్టుకోవాలి ఇలాంటి పనులన్నీ, ఈవినింగ్ వరకు ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా అవన్నీ నీట్గా తోమేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పూజ రూమ్లో కొన్ని పీటలు ఇవన్నీ ఉంటాయన్నమాట నాకు. సో అవి కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఆ పూజకు కూడా ఈజీగా ఉంటుంది కదా. ఇంకేంటంటే మనము ఇలాంటి పనులన్నీ ముందు రోజు ఫినిష్ చేసుకోవడం వల్ల ముందు నెక్స్ట్ డే చాలా ఈజీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు పనులు ఆ రోజే ఉంటాయి కదా, ప్రసాదాలు చేయడము, డెకరేషన్ చేయడము, అమ్మవారిని చాలామంది చాలా రకాలుగా చేస్తారు కదా. టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది కదా మార్నింగ్ టైంలో, అంతా హడావుడిగా పూజ చేయాలన్న టెన్షన్ ఉంటుంది, ఇంకా టైం అయిపోతుంది అనిపిస్తుంది. ప్రసాదాలు కొంతమంది అయితే ఎక్కువ ఎక్కువ ప్రసాదాలు చేస్తారు. సో అలాంటప్పుడు ఏంటంటే మనము చాలా వరకు ఏ పండగకైనా కూడా మనం ఇలా ఇవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే పీటలు ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఇవి మా పెళ్ళికి మా మమ్మీ వాళ్ళు పీటలు పెడతారు కదా అవన్నమాట. సో చాలా అంటే చాలా ఇయర్స్ నుంచి, అంటే ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అవుతుంది, ఏం చెక్కు చెదరలేదు, అంతా నీట్గా ఉన్నాయన్నమాట. ఇవి ఏంటంటే కొంచెము వెండి కోటెడ్ అట్లా వస్తుంది కదా సిల్వర్ పేపర్ తోటి, అది మనం వాషబుల్ అనమాట, మంచిగా నీట్గా వాష్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఇవన్నీ నీట్గా సర్ఫ్ వేసి మంచిగా తోమేశాను అనమాట. ఇంకా ఇంట్లో రెండు ఎక్స్ట్రా పీటలు ఉండే, అవి కూడా నీట్గా తోమేశాను. ఏంటంటే నేను వీటి మీదనే ఇక్కడ పెద్ద పీట కనిపిస్తుంది చూసారా, దాని మీద నేను అమ్మవారిని పెడతాను. ఇంకా ఇవన్నీ వీటి మీద ఫ్రూట్స్ కానీ ప్రసాదాలు ఇలాంటివన్నీ నేను పెడతాను. ఇంకా అందుకనే ఏదైనా ఇంకా మనం పూజలో వాడేది ఏదైనా కూడా నీట్గా కడిగి అన్నీ నీట్గా తుడిచిపెట్టుకుంటేనే మనం వాడుకోవాలి కదండి పూజకి. ఇంకా అందుకని చెప్పేసి అవన్నీ నీట్గా కడిగి పెట్టేసుకున్నాను పీటలు అవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి నేను ముందు రోజే ఇల్లంతా ఊడ్చి తడిగుడ్డ పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మాది డూప్లెక్స్ అనమాట. సో కింద కిచెన్, హాల్, బెడ్రూమ్ ఉంటుంది, పైన కూడా ఒక హాల్, టూ బెడ్రూమ్స్ ఉంటాయి అన్నమాట. ఒక రూమ్లో నేను కంప్లీట్గా దేవుడి గురించే పెట్టేశాను అనమాట. ఇక్కడ కబోర్డ్ కనిపిస్తుంది కదా, ఓపెన్ చేసిన కబోర్డ్, దాంట్లోనే నేను డైలీ పూజ చేసుకుంటాను. సపరేట్గా పూజ గది అనేది ఏమీ లేదనమాట. సో ఇంకా నేను ఫస్ట్ అయితే పూజ గది ఊడ్చేస్తున్నాను అనమాట.
పూజ గది ఊడ్చేసి ఇంకా మిగతా రూమ్స్ అన్నీ ఊడ్చేస్తాను. సో మనము ముందు రోజే బాగా డీప్ క్లీన్ లాగా ఊడ్చుకున్నాం అనుకోండి, ఎందుకంటే ఇప్పుడు పూజ సామాను ఇవన్నీ మనం తీసి బయటికి తీసి అన్నీ కడుగుతాం కదా, సో ఎంతో కొంత డస్ట్ అనేది ఎక్కువే కనిపిస్తుంది. సో నీట్గా మనము డీప్గా ఊడ్చుకున్నామంటే నెక్స్ట్ డే మార్నింగ్ అసలు అంత అంటే ఊడవాలి, మనము ఊడుస్తాము కానీ అంత డీప్గా మనము ఊడ్చే అవసరం ఉండదన్నమాట. అంటే ఎక్కువ చెత్త అనేది రాదు, స్ట్రెస్ అనేది ఎక్కువ ఉండదన్నమాట. మనం మంచిగా ఊడ్చేసుకొని మాప్ పెట్టేయచ్చు. ఇంకా నేనైతే పూజ సామాన్ అన్ని కొంచెం సేపు బయట ఉంచానమాట, గాలికి కొంచెం డ్రై అవుతాయి మంచిగా ఉంటుంది అని చెప్పేసి తీసుకు డ్రై బయట పెట్టేశాను. బయట పెట్టిన తర్వాత ఇంకా అవన్నీ తీసుకొచ్చి లోపల పెట్టాను అనమాట. అది కూడా ఊడ్చి తడిగుడ్డ పెట్టిన తర్వాతే లోపలికి తీసుకొచ్చాను. ఇంకెందుకంటే ఇంకా వాటిని కదిలిచ్చే పని ఉండదన్నమాట. మళ్ళీ మాటికి మాటికి మా మాప్ చేయడానికి మళ్ళీ తీయడము ఇలా ఇవన్నీ పెద్ద పని అనేది ఏమి ఉండదు. సో ఇదే అనమాట నా పూజ గది, చెప్పాను కదా చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా అవన్నీ నేను తుడిచి పెట్టేసుకున్నాను. ఎందుకంటే నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మార్నింగ్ ఇవన్నీ చేసుకోవాలంటే నాకు చాలా హడావుడి అవుతుంది. ఇంత డీప్ క్లీన్గా ఊడవాలన్నా చేయాలన్నా ఒక దిక్కు పూజ అయిపోతుంది, పూజకు టైం అయిపోతుంది అన్న టెన్షన్, మళ్ళీ పిల్లలు లేచాక ఆకలి అంటారు, స్నానం అంటారు, ఇంకా చాలా పెద్ద పని ఉంటుంది. మళ్ళీ మనం వాయనం ఇవ్వడానికి అన్నీ సర్దుకోవాలి. ఇంకా అందుకని చెప్పేసి ముందు రోజే నేను మ్యాక్సిమం మొత్తం క్లీన్ చేసేసుకుంటాను ముందు రోజే. సో ఫస్ట్ అయితే ఇక్కడ పైన మాప్ పెట్టేస్తున్నాను అనమాట. ఏమన్నా ఫోల్డ్ చేయాల్సిన బట్టలు ఉన్నా కూడా అన్నీ ఫోల్డ్ చేసి పెట్టేశాను. కనిపిస్తుంది కదా చైర్లో మొత్తం ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకొకసారి ఈవినింగ్ స్నానం చేసిన తర్వాత అవి ఎక్కడక్కడ సర్దుతానమాట. సో ఇక్కడైతే నేను ముందు హాల్లో పైన హాల్ ఉంటుందని చెప్పాను కదా, హాల్లో అయితే క్లీన్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి నేను డెకరేషన్కి అనమాట, అమ్మవారికి వెనక బ్యాక్ డ్రాప్ వేస్తాం కదా, సో బ్యాక్ డ్రాప్ కోసం ఇవి ఎప్పుడో తీసుకున్నాను, ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది ఇవి తీసుకొని. సో ఇవన్నీ కూడా మళ్ళీ నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఎందుకంటే ఏదైనా కూడా మనము ఉతికి పెట్టినా కూడా మళ్ళీ పూజకి పూజకు కాబట్టి మళ్ళీ ఒకసారి అన్నీ ఇవన్నీ షాంపూలో తీసి మంచిగా క్లీన్ చేసేసుకోవాలి. నేను అవన్నీ మంచిగా జాడిచ్చేసి ఎండేసాను అనమాట. ఇవన్నీ నేను మా ఆఫ్టర్నూన్ త్రీ నుంచి మొదలు పెడితే నమ్మరు, నైట్ లెవెన్ అయింది నా పని అయిపోయేసరికి. అంత పని ఉండే అనమాట. మనకేంటంటే వీడియోలో ఒక టెన్ మినిట్స్ వీడియో కానీ ఒక ట్వంటీ మినిట్స్ వీడియో కానీ అందరికీ అలా కనిపిస్తుంది, కానీ మనం ఎంత కష్టపడతామో మనకు తెలుసు కదా. చాలా పని ఉంటుంది. ఇంకా డూప్లెక్స్ కాబట్టి మెట్లు కూడా మొత్తం అన్నీ మాప్ పెట్టుకుంటూ వస్తాను. యాక్చువల్లీ నేను మెట్లు టూ డేస్కి ఒకసారి అలా మాప్ చేస్తానన్నమాట, డైలీ కూడా ఏం చేయను. ఇంకా హాల్ ఇవన్నీ కూడా టూ డేస్కి ఒకసారి మాప్ చేస్తాను, డైలీ ఊడ్చుకుంటాం కదా. సో ఇంకా నేను మెట్లు కూడా మొత్తము తడిగుడ్డ పెట్టేసుకొని అన్ని రూమ్స్ అన్ని పెట్టుకొని వచ్చేసాను. ఇక్కడ హాల్లో అయితే పెడుతున్నాను.
మా పిల్లలైతే ఇంకా ఫోనే చూస్తున్నారు చూడండి. ఇంకా నేను ఏం చేయాలి, ఇంకా వాళ్ళు నన్ను పని చేసుకొని ఇవ్వాలి అంటే ఇంకా తప్పదు, ఫోన్ ఇచ్చేసాను. లేకపోతే నా వెనకే తిరుగుతారు, లేకపోతే నేను మాప్ పెడుతుంటే పరిగెత్తి జారి పడతారు అనమాట. సో అందుకని చాలా కష్టమైపోతుంది. ఇంకా నేను కిచెన్ కూడా మ్యాక్సిమం క్లీన్ చేసేసుకుంటాను. అంటే పైన ఉన్న డస్ట్ అంతా తీసేసి కౌంటర్ టాప్ మీద ఎక్కువ ఏమీ ఉంచకుండా కూడా నీట్గా పెట్టుకుంటాను. తర్వాత మళ్ళీ ఒకసారి తుడిచేసుకుంటాను అనమాట. నేను ఈవినింగ్ కొంచెం ప్రసాదానికి కూడా కొంచెం ప్రిపేర్ చేసుకుంటాను కాబట్టి కొంచెం నైటే మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కిచెన్ని కూడా. సో ఎక్కడక్కడ సర్దేస్తున్నాను, సర్దేసి మొత్తం స్టవ్ అవన్నీ నీట్గా తుడిచేస్తాను. ఎందుకంటే మనకి ఇవన్నీ ముందు రోజు ప్రిపరేషన్ ఉంటే మనకి మైండ్ కొంచెం ఫ్రీగా ఉంటుందన్నమాట. మనకి నెక్స్ట్ డే కూడా ఏమేమి ప్లాన్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలని ఒక ఐడియా వస్తుంది. ఏమన్నా సరుకులు అయిపోయినా కూడా మళ్ళీ తీసుకొచ్చుకోవచ్చు. కాబట్టి మనం ముందు రోజే ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడం అనేది చాలా మ్యాండేటరీ. సో that మనకు చాలా ఈజీ అయిపోతుంది. మీరు కూడా ఎవరైనా ఈ వారం కుదరని వాళ్ళు నెక్స్ట్ వీక్ చేసుకుంటారు కదా, సో వాళ్ళందరికీ ఇది కొంచెం యూజ్ అవుతుంది. ఎవరైతే యూజ్ అవుతుంది అని అనుకుంటారో వీడియోకి అయితే లైక్ చేయండి. సో that మన ఛానల్ అనేది యూట్యూబ్ రికమెండేషన్స్లోకి వెళ్తుంది. నేను ఎలాగో వెయిట్ లాస్ వీడియోస్ ఇప్పుడు ఏం పోస్ట్ చేయట్లేదు కదా due to my health issues. So నేను త్వరలో మళ్ళీ వెయిట్ లాస్ వీడియోస్ కూడా పెడతాను. బట్ ఈ లోపు ఏంటంటే వ్లాగ్స్ పెడదాము. ఇంకా వచ్చేటి అన్ని పండగలే కదా, హౌస్ క్లీనింగ్, కిచెన్ క్లీనింగ్, ఇంకా నా daily routine ఎలా ఉంటుంది, పిల్లలతో ఏంటి అన్నది నేను వ్లాగ్స్ పెడతాను. ఖచ్చితంగా చూడండి, వ్లాగ్స్కి కూడా సపోర్ట్ చేయండి. ఇంకా కిచెన్ అంతా నీట్గా తుడిచేసాను అనమాట. ఇంకా టైల్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒకసారి గట్టి మంచిగా తుడిచేసుకోవాలి. యాక్చువల్లీ మనం ఇవన్నీ పండుగలు ఉన్నప్పుడే చేస్తాము, ఎందుకంటే డైలీ డైలీ రొటీన్లో ఇవన్నీ చేయాలన్నా కూడా చేయలేము, ఎప్పటి పనులు అప్పుడే ఉంటాయి. సో పండుగలు ఉన్నప్పుడు ఏంటంటే మనందరికీ ఒక ఓసిడి వచ్చేస్తుంది, పండుగలప్పుడు నీట్ అయిపోవాలి, నీట్గా ఉండాలి, ఎందుకంటే ప్రసాదాలు చేస్తాం కదా, సో ఇల్లంతా నీట్గా ఉంచుకోవాలనిపిస్తుంది. అలా అనిపించినప్పుడే గబగబా పని చేసేసుకోవాలి, సో that మనకు పని అయిపోతుంది. మనము దాన్ని అలా ఆపేసామనుకోండి ఆ పని డిలే అవుతూనే ఉంటుంది, చేయాలన్నా అసలు చేత కాదు, ఓపిక కూడా ఉండదన్నమాట. సో మనకి ఎప్పుడైతే పని చేయాలి అని మైండ్లో హుషారు వస్తుందో అప్పుడే మనం పని చేసేసుకుంటే బెటర్. సో ఇంకా నేను నైట్ పిల్లలందరూ అన్నం తినేసిన తర్వాత ఇంకా స్టవ్ దగ్గర ఏమి కొంచెం కూడా పని లేనప్పుడు ఇంకా నేను స్టవ్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగే ఇంకా ప్రసాదాలు ప్రిపేర్ చేయాలి.
మొత్తానికైతే పని అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంక ఇప్పుడు స్నానం చేసి మళ్ళీ నేను రేపటికి కొంచెము యాలకుల పొడి అలాగే బెల్లం మొత్తం తురుము చేసుకుంటే నాకు ప్రసాదాల్లోకి ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇంకా అసలు ఓపికే లేదు. మళ్ళీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అట్లా లేస్తే కానీ నేను అనుకున్నట్టు సెవెన్ కల్లా పూజ కంప్లీట్ అవుతుంది. లేకపోతే మాత్రం కొంచెం లేట్ అయినా ఇంకా పూజ లేట్ అవుతుంది, పిల్లలు లెగుస్తారు. పిల్లలు లేచారంటే మాత్రం ఇంకా వాళ్ళ పనే సరిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి నేను ఎప్పుడైనా పిల్లలు లేవకముందే మార్నింగ్ పూజ అనేది కంప్లీట్ చేసుకుంటాను. అందుకోసమని ఇన్ని ప్రిపరేషన్స్ అనమాట ముందు రోజే. లేకపోతే పిల్లలు పెద్దవాళ్ళైనా లేకపోతే మనకేమైనా టైం ఉన్నా కూడా మనం కొంచెము అటు ఇటు అయినా పర్వాలేదన్నమాట చేసుకోవడానికి.
నేనైతే చాలా అలసిపోయాను, ఎంత పనులు చేసి. ఇంకా నేను వీడియో కూడా చేయలేదు. మెట్లన్నీ కడుక్కొచ్చాను అనమాట. బయట మనం స్టెప్స్ ఎక్కుతాం కదా, అవన్నీ కడుక్కొచ్చాను. చాలా టైర్డ్ అయిపోయాను. సో ఇప్పుడు అట్లీస్ట్ లెవెన్ ఓ క్లాక్ అలా కనీసం నిద్రపోయినా కూడా త్రీ ఓ క్లాక్ అట్లా లెగుస్తాను. ఇంకొక two three three hours four hours అట్లా మ్యాక్సిమం నిద్రపోతాను అనమాట. అంతే, అది కూడా నిద్ర పట్టదు, మైండ్లో తిరుగుతూనే ఉంటుంది, ఇంకా లెగాలి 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 అని అనిపిస్తుంది అనమాట. సో ఇది ఇప్పుడు నేను స్నానం చేసి వచ్చి బెల్లం తురుము అలాగే యాలకులు గ్రైండ్ చేసి పెట్టేసుకుంటాను. సో రేపటికి ప్రసాదాల్లోకి అది కూడా నాకు అందుబాటులో ఉంటుంది అనమాట. సో వ్లాగ్ అయితే చూడండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి అబ్బా.
సో ఇంకా నైట్ టెన్ అయిందండి. ఇంకా టెన్ అయింది అని చెప్పేసి ఇంకా నేను స్నానం అయితే చేసి వచ్చాను. ఎందుకంటే ప్రసాదములోకి బెల్లము వేస్తాము, అలాగే మనం యాలకుల పొడి కూడా వేస్తాం కదా, అవి కూడా ఏంటంటే మార్నింగ్ హడావుడి హడావుడి అవుతుంది, ఒక దిక్కు అన్నము ఉడుకుతూ ఉంటుంది. మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలంటే టైం అనేది సరిపోదు నాకైతే. ఇంకా అందుకని చెప్పేసి ముందే ప్రిపేర్ చేసేసుకుందాము అని చెప్పి స్నానం చేసి వచ్చాను. నైట్ టెన్ టెన్ థర్టీ అవుతుందన్నమాట. సో ముందైతే ఫస్ట్ బెల్లం తీసుకున్నాను. బెల్లం తీసుకొని అదంతా కట్ చేసి నేను తురిమేశాను అనమాట. ఏంటంటే మనకి ఇది రేపు మార్నింగ్ నేను చక్కెర పొంగల్లోకి యూజ్ అవుతుంది, అలాగే నాకు పరవన్నంలోకి యూజ్ అవుతుంది. అప్పటికప్పుడు మనము చేయాలన్నా ఇది కూడా టెన్ మినిట్స్ పనే పడుతుంది కదా, టెన్ మినిట్స్ ఏంటి ట్వంటీ మినిట్స్ పడుతుంది బెల్లం తురమాలన్నా కూడా. సో అదేదో మనం ముందు రోజే ఫినిష్ చేసేసుకొని బాక్స్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ మనకు ఆ ట్వంటీ మినిట్స్ టైం సేవ్ అవుతుంది కదా. ఆ టైంలో ఏమైనా ఇంకేమైనా ఎక్స్ట్రా పనులు ఉంటే చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను ఇలా చేస్తున్నాను అనమాట. సో ఇంకా బెల్లం అయితే ఇలా గ్లాస్తో తురుముతున్నాను. ఇలా అయితేనే స్పీడ్గా వస్తుంది నాకు, లేకపోతే ఇంకా చాలా కష్టమైపోతుంది బెల్లం తురమడం తురమడం కూడా. సో మొత్తానికైతే బెల్లము నేను ఒక వన్ కేజీ బెల్లం తీసుకొచ్చాను. సో హాఫ్ కేజీ వన్ కేజీ తీసుకొచ్చాను. తీసుకొని వచ్చి మొత్తం దాన్ని ఎంత అవసరమో అంతవరకు తురిమి నేను బాక్స్లో స్టోర్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా బయట ఉంటే చీమలు వస్తాయని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా పొడి పొడిగా చేసుకుంటే మనకి పరమాన్నం చేసేటప్పుడు కూడా తొందరగా కరిగిపోతుంది బెల్లం అనేది. యాక్చువల్లీ నేను బెల్లంకి బెల్లం వేసాను, దాన్ని కొంచెం కరగ పెడతాను అనమాట. కరిగించిన తర్వాత నేను వడపోసి ప్రసాదంలో వేస్తాను. నేను వరలక్ష్మి వ్రతం వ్లాగ్ కూడా రేపు పోస్ట్ చేస్తాను. సో దాంట్లో క్లియర్గా ఉంటుంది ప్రసాదాలు ఎలా చేశాను, ఏ టైంకి లేచాను అని. యాక్చువల్లీ వ్రతం రోజు అయితే నేను త్రీ ఓ క్లాక్కి లేస్తే కానీ నాకు సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా పనులు అవ్వలేదు. పూజ అయ్యేసరికి ten thirty ten forty five అయింది. అదే మనం ఇంకా లేట్గా లెగుసుంటే ఎంత టైం పడుతుంది చెప్పండి. ఏదైనా ముందు రోజు ప్రిపరేషనే the best అనమాట. నెక్స్ట్ వచ్చేసి యాలకులు. యాలకులు కూడా ఇలా దంచే బదులు చిన్న గ్రైండర్ ఉంది, మీది ఉంది కదా బ్లెండర్, సో దాంట్లో అయితే వేసేసాను. వేసేస్తే ఏమైందంటే పొట్టంతా పైకి వచ్చేసింది, లోపల గింజలు ఉంటాయి కదా అవన్నీ బాగా మంచిగా నలిగిపోయాయి అన్నమాట.
సో పైన పొట్టంతా నేను ఏం చేశానంటే ఆ పొట్టును తీసేసి కాఫీ పొడి మనకి టీ డబ్బా ఉంటుంది కదా దాంట్లో వేసాను. సో that మనకి టీ పెట్టుకునేటప్పుడు కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే అవన్నీ పక్కన పెట్టాను. సో ఇంకా అలా గ్రైండ్ చేసిన కొద్దీ పొడి అయితే వస్తుంది దాని మీది. సో అవన్నీ నేను స్టోర్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా నాకు డెకరేషన్ కూడా చేశాను, అది కూడా మీకు చూపిస్తాను. అది కూడా టైం చాలా పట్టింది నాకు. నైట్ పడుకునేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిందనమాట. ఇంకా ట్వెల్వ్ అయింది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి లేచాను. సో ఇక్కడైతే నేను దీంట్లో ఇవన్నీ కాఫీ టీ డబ్బాలో యాలకుల పొడి అయితే వేసి పక్కన పెట్టేశాను అనమాట. సో ఇంకా అప్పుడే మా డాడీ ఫోన్ చేశారు, ఇంకెంతసేపు చేస్తావు ఆ పని, ఇంకా చేస్తూనే ఉన్నావు కదా, ఇంకా ఎందుకు పడుకో, ఇంకా అసలే మళ్ళీ మార్నింగే లెగాలి అని చెప్పారు. ఇంకా మా డాడీతో మాట్లాడుతూ నేనైతే ఇంకా కొంచెం కింద పడిపోయి ఉంటుంది కదా బెల్లము ఇవన్నీ మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇంకా నైట్ అంతా ఎవరిని కిచెన్లోకి రానివ్వను అనమాట. ఎందుకంటే ఇంకా మనం మార్నింగ్ ఫ్రెష్గా పూజ చేసుకుంటాము, ప్రసాదాలు అన్నీ వండుతాము, మళ్ళీ ఇప్పుడే అన్నీ కడిగి పెట్టేశాను కదా ఎందుకు అనేసి అనిపిస్తుంది. మార్నింగ్ ఒక్క టీ ఒక్కటి పెట్టుకుంటాను. ఇంకా టీ పెట్టుకునే టైంకి టీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ అంతా ఒకసారి నీట్గా కడుగుతాను. అంత డీప్ క్లీన్ ఏం చేయను, కానీ నార్మల్గా తూడ్చేస్తాను అనమాట. నెక్స్ట్ ఇది శనగలకి నెక్స్ట్ డే మనకి వ్రతం కదా, సో శనగలు అయితే ముందు రోజు నానపెట్టాలి, మనం వాయనం ఇస్తాం కదా. సో అది కూడా దేవుడికి ఏదైతే ప్రసాదాలు చేస్తామో అవన్నీ మనం ముందు రోజు స్నానం చేసిన తర్వాత నీట్గా చేసుకుంటే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. సో అదొకటి అనమాట. ఎందుకంటే మనము ఇంట్లో అన్ని పనులు చేస్తాము, అన్నీ ముట్టుకొని ఉంటాము, మళ్ళీ ప్రసాదానికి ప్రిపరేషన్ మంచిగా ఉంటేనే చేయాలి కదా. ఇంకా అందుకని పిల్లలకి స్నానం తీసుకెళ్ళినా, వాష్రూమ్కి తీసుకెళ్ళినా, అటు ఇటు తీసుకెళ్తాం కదా పిల్లల్ని. ఇంకా అలాగే ఉండి మనము దేవుడి ప్రసాదాలు కూడా ఏం ప్రిపేర్ చేయలేము. అందుకని చెప్పి ఇంకా నేను స్నానం చేసిన తర్వాతనే ప్రిపేర్ చేస్తాను. అలా అని నాకేం ఓసిడీ లేదండి. ఏంటంటే నార్మల్ కొంచెము కొంచెం పద్ధతిగా పాటించుకుంటే మనకు కూడా తృప్తిగా ఉంటుంది అనమాట. మొత్తానికి దేవుడి పూజకు అన్నీ నీట్గా చేసుకున్నాము అని అనిపిస్తుంది. సో శనగలు అయితే నానపెట్టేశాను. సో ఇంకా మా మమ్మీ అయితే ఇక్కడ బంతిపూలు దండ గుచ్చేసింది. నేను చెప్పాను కదా మార్కెట్ నుంచి బంతిపూలు ఇవన్నీ తీసుకొచ్చానని. గుచ్చడం మా మమ్మీ వంతు, గుమ్మాలకి దండలు కట్టడం మాత్రం మా హస్బెండ్ వంతు అనమాట. ఇంకా ఎందుకంటే మనం అంత హైట్ లేము, ఇంకా ఇంట్లో పనులతోటే సరిపోతాయి, ఇంకా మనం ఏం దండలు కడతామని చెప్పి మా హస్బెండ్ని అటో ఇటో బతిమలాడి పెట్టాను. అప్పుడే స్నానం చేసి వచ్చారు మా హస్బెండ్. అవన్నీ కట్టేసరికి ఫుల్ స్వెట్ వచ్చేసింది. అబ్బా ఇంత పని పెట్టావా నాకు ఇప్పుడు అనేసి అన్నారు. సో ఇంకా నేను గుమ్మానికైతే దండ దండలు కట్టించేసి అలాగే మామిడాకులు కూడా పెట్టించాను అనమాట. ఏంటంటే మార్నింగ్ ఇంట్లో మగవాళ్ళు అంత తొందరగా లేవరు, మళ్ళీ మనమే దన్ ఇవన్నీ పెట్టుకోవాలంటే గుమ్మానికి ఇంకా టైం పడుతుంది. ఇక పూజ సాయంత్రం అయినా అవ్వదన్నమాట. ఈ పనులన్నీ మనము ఆ రోజే చేసుకోవాలి అనుకుంటే. చూసారా మా హస్బెండ్కి ఎంత చెమటలు వచ్చేసాయో, అసలు ఇంత పని పెట్టావా, ఇప్పుడే నీట్గా స్నానం చేసి వచ్చాను, ముందే చెప్తే కట్టేదాన్ని కదా కట్టేవాడిని కదా అన్నారు. నేనే అన్నాను, ఎందుకంటే స్నానం చేసిన తర్వాత కడితేనే నాకు తృప్తి అనిపిస్తుంది, అందుకని అప్పటిదాకా ఏం చెప్పలేదు, స్నానం చేసి వచ్చావు కాబట్టి చెప్పాను అనేసి అన్నాను అనమాట. సో ఇక్కడ పైన ఉన్న కింద గుమ్మాలకి దండలోను మామిడి తోరణాలు కట్టడం అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి డెకరేషన్ అనమాట. ఏం లేదండి, నార్మల్గా నేను వాల్ హుక్స్ ఉంటాయి కదా, వాల్ హుక్స్ అయితే స్టిక్ చేశాను. స్టిక్ చేసి నా దగ్గర ఉన్న బ్యాక్ డ్రాప్ అయితే వాటికి వేసేసాను అనమాట. ఇంకా అది కూడా మా హస్బెండ్కే చెప్పాను, చెయ్యబ్బా నాకు చాలా పనులు ఉన్నాయి అంటే. సో ఇంకా చేస్తున్నారు. మా పిల్లలైతే పడుకునేదాకా మా చుట్టే ఉంటారు, అసలు ఏ పని కానివ్వరు. ఇంకా ముందు రోజే పని అవ్వదు నాకు, ఇంకా నెక్స్ట్ డే ఏం తొందరగా చేసుకుంటాను, అందుకనే ముందు రోజే ఇన్ని ప్రిపరేషన్స్ అనమాట. ఇంకా నైటే లెవెన్ అవుతుంది అప్పుడు, టెన్ ఫార్టీ ఫైవ్ సంథింగ్ అవుతుంది. సో ఇంకా లైట్స్ కూడా పెట్టించాను అనమాట, ఎందుకంటే అక్కడే నేను పూజ వ్రతం చేసుకునేది అక్కడే. సో ఇంకా అవన్నీ లైట్స్ అవన్నీ పెట్టించేసి లైట్స్ పనిచేస్తున్నాయా లేదా అని అవన్నీ చూశాను అనమాట. పక్క నుంచి అన్నీ ఇలా చేయి అలా చేయని చెప్తూ ఉన్నాను, ఎందుకంటే వీళ్ళకి ఇవన్నీ తెలియదు కదా పూజకి ఎలా పెట్టాలి ఏంటి అనేది. సో మనం పక్క నుంచి చెప్తుంటే చేసేస్తారు. సో మీరు కూడా ఇలా డెకరేషన్స్ ఏమన్నా ఉంటే నైట్ స్నానం చేసిన తర్వాత మంచిగా ప్లాన్ చేసుకొని డెకరేషన్ అయితే చేసేసుకోండి. మార్నింగ్ ఏంటంటే మనం మళ్ళీ ఇల్లు ఊడ్చి తడిగుడ్డ పెట్టుకొని మనము మళ్ళీ స్నానం చేసిన తర్వాత నీట్గా అన్నీ మళ్ళీ పూజ అవన్నీ స్టార్ట్ చేయాలి కదా. సో ముందు రోజే మ్యాక్సిమం ఎంతవరకు పనులు అయిపోతే అంతవరకు అయిపోయేటట్టు చూసుకోండి అబ్బా. ఇదన్నమాట నా వ్లాగ్ కంప్లీట్గా ఆ రోజు నేను చేసిన పనులు, ముందు రోజుకి నా ప్రిపరేషన్స్ అనమాట. వీడియో ఎలా ఉంది అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసి చూడండి అబ్బా, ఏంటంటే మన ఛానల్ అనేది గ్రో అవుతుంది. సో ఇంకా అంతే అనమాట వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.